Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనకి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటిది ఏంటంటే కుజుడుకు సంబంధించింది. చాలామంది స్తంభన అనుకుంటున్నారు, కానీ కుజ స్తంభన కాదు అది. కుజుడు నీచ పొందుతున్నాడు. ఎప్పటి నుంచి అంటే మనకి అక్టోబర్ 21వ తేదీ నుంచి నీచ పొంది కరెక్ట్గా డిసెంబర్ 6వ తేదీ, 6, 7 తేదీల్లో మళ్ళీ వక్రిస్తాడు. అదే నీచపడి వక్రిస్తాడు. వక్రించి జనవరి 22వ తేదీ వరకు వక్రించి మళ్ళా కర్కాటకంలోనే ఉంటాడు. అంటే దాదాపుగా ఆయన ఎంటర్ అవ్వడము ప్లస్ వక్రించి అక్కడే ఉండడం. దీన్ని బట్టి ఏమంటారంటే ఎక్కువ కాలం ఉంటున్నాడు కాబట్టి స్తంభన అనుకుంటారు. కానీ స్తంభన అనేటువంటిది ఏంటంటే అసలు ఎక్కడా కూడా కొన్ని డిగ్రీలు కూడా ముందుకు కదలకపోతే దాన్ని స్తంభన కింద తీసుకోవాలి. స్లో మూమెంట్ ఉంది కాబట్టి కొంతమంది స్తంభన అంటారు. బట్ అక్కడ ఇచ్చే ఫలితం చూడాలి. స్తంభించినా, వక్రించినా, నీచబడ్డా, అంటే ఒకవైపు నీచబడి ఉన్నాడు, వక్రించున్నాడు. ఆ నీచబడినటువంటి ప్లానెట్ ఏ రాసుల్ని చూస్తుంది, ఏ గ్రహాలను వీక్షిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఏ ఏ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి, ఎటువంటి మంచి జరగనుంది, ఎటువంటి విషయాల్లో వీళ్ళకి జాగ్రత్తలు చూసుకోవాలి, ఏ పరిహార మార్గాలు చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహ లగ్నము, Simha Rasi. సింహం వారి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క రాశినాథుడు మూడో స్థానంలో ఉంటూ మీకు 12వ స్థానంలో అక్టోబర్ 21వ తేదీ నుంచి కుజుడు నీచ పొందుతున్నాడు. సో దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు, దానివల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు ఈ లగ్నాధిపతి మూడులోకి వెళ్ళేటువంటి సమయంలో పర్టికులర్గా మీకు మంచి ఫలితాలు కూడా ఏమిటనేటువంటి చూసుకుందాం. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సింహలగ్నం వారి Simha Rasi వారికి ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా చూస్ చేయాలి. విదేశీ యోగం అది ఉంటుంది, ఉండదని కాదు. ఎప్పుడైతే మీకు భాగ్యాధిపతి 12వ స్థానంలో ఉంటాడు కాకపోతే స్ట్రెస్ఫుల్గా ఉంటుంది విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానివ్వండి. అలాగే సప్తమ స్థానంలో వక్రించిన శని ఉండి దాని మీద కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి ఉన్నందుకు పర్టికులర్గా ఇది వివాహ జీవితము, వివాహ జీవిత భాగస్వామి దీని మీద ప్రభావం చూపిస్తుంటుంది. అందుకని మీరు ఏం చేయాలి, ఎవరితోనైనా వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని నిర్ణయం తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే రెండవది ఏమిటంటే ఎవరితోనైనా పార్ట్నర్షిప్స్ అనుకుంటున్నాం, ఆ పార్ట్నర్షిప్స్ విషయంలో because of సప్తమ స్థానంలో శని వక్రించి ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. పార్ట్నర్షిప్స్ విషయంలోని ఆ శని వక్రించి 6లోకి వస్తూ 6 మీద కూడా కుజుడు దృష్టి ఉంది కాబట్టి కాస్త అప్పులు ఎవరికైనా ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లోని చాలా చాలా కేర్గా ఉండాలి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి రవి 3వ స్థానంలో అక్టోబర్ 16వ తేదీ నుంచి ఒక నెల రోజుల పాటు ఉంటాడు కదండి. మరి కుజుడు దృష్టి కూడా దాని మీద ఉంటుంది. నెల రోజుల్లో ఒక 5 రోజులు ముందు, 5 రోజుల తర్వాత నుంచి దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదా. దాదాపు అక్టోబర్ 21కి మనకు కుజుడు మారుతున్నాడు. అదే అక్టోబర్ 16 కుజుడు మారకముందే ఆయన చేరుతున్నాడు 3వ స్థానంలోకి రవి. కాబట్టి 21 నుంచి చూసుకుంటే ఒక 25 రోజుల పాటు రవి ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏమిటి అంటే కొంతమంది రాజకీయ నాయకుల్ని కలవడం ద్వారా మీకు అద్భుతమైన యోగం పట్టనుంది. అంటే ఎవరైనా ఒక చూడ ఒక పెద్ద మనిషి బాగా పలుకుబడి ఉన్న వ్యక్తితో పరిచయాలు ఏర్పడము, మీడియేటింగ్ ద్వారా కొన్నిసార్లు చూడండి మనం ఏదైనా కమిషన్ బేస్డ్గా వీళ్ళకి కొన్ని మిగులుతూ ఉంటాయి. ఒక్కోసారి అక్కడ భూమి అమ్మిపించామండి, అన్ని కోట్ల రూపాయల భూమికి మాకు ఇన్ని లక్షలు మాకు వచ్చేసాయి, ఒకటే మాటతో ఒకే ఫోన్ కాల్తో అంటూ ఉంటాం. అలా ఏదైనా సరే మీకు రావడం అనేటువంటి జరుగుతుంది. ఈ రకమైన అదృష్టము ఉంది, ఈ స్ట్రెస్ ఉంది, రెండు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే పర్టికులర్గా ఈ మూడో స్థానం అనేటువంటి సిబ్లింగ్స్ స్థానం కూడా చెప్తూ ఉంటారు. అంటే సిబ్లింగ్స్ మూలంగా సింహం వారికి, లేదా సిబ్లింగ్ తరపు వాళ్ళ మూలంగా, ఒక మాట మూలంగా, ఒక పరాక్రమంగా, ఒక ధైర్యంగా ఒక స్టెప్ వేయడం మూలంగా మీకు మంచి లాభాలు కలగనున్నాయి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కుజ శని కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఎందుకంటే రెండో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి గోవుకి బెల్లము, క్యారెట్లు, గోధుమ రవ్వ, గ్రాసము తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మగారుగా భావిస్తూ ఇక్కడ ముందుగా మేషలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే మేషం వారికి లగ్నాధిపతి నీచ పొందుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అంటే లగ్నాధిపతి నీచంలోకి వెళ్తున్నాడు, అది మరలా అక్కడి నుంచి శనిని వీక్షిస్తున్నాడు అన్నప్పుడు పర్టికులర్గా వీళ్ళకి దీంట్లో రవి ఎప్పుడైతే మనకి తులారాశిలోకి ఎంటర్ అవుతాడో రవికున్న ఫలితం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉండేటువంటి ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి మీ లగ్నాధిపతి ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన అంశము పర్టికులర్గా వాహనాల మీద వెళ్ళేటప్పుడు, ఏదైనా భూములు కొనుగోలు చేసేటప్పుడు ఈ పర్టికులర్ టైంలో ఇందాక నేను మీకు చెప్పాను కదా, అక్టోబర్ 21వ తేదీ నుంచి మనకి మధ్యలో మనకి డిసెంబర్ 6వ తేదీ వరకు ఆయన అక్కడ ఉండి వక్రిస్తాడు. దాని తర్వాత అని అనుకున్నాం డిసెంబర్ 6 నుంచి. అండ్ జనవరి 22 వరకు అక్కడే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు, మిథునంలోకి వెళ్ళిపోతాడు. సో ఈ టైం అంతా కూడా కాకపోతే ఏంటంటే ఈ యొక్క సంవత్సరం కుజుడి యొక్క సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, మంగళుడితో స్టార్ట్ అయింది కాబట్టి ఆయన నీచ పొందినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ భూములు, గృహ నిర్మాణ సంబంధించినటువంటిది, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా సబ్జెక్ట్స్, కొత్త కొత్త సబ్జెక్ట్స్ అవి ట్యూషన్స్ కనో లేకపోతే ఆన్లైన్లో మనీ కట్టి ఆ సబ్జెక్ట్స్ తీసుకోవడమో కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు డిఫరెంట్గా. అటువంటి విషయాల్లో మరియు తల్లిగారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కుజుడు నీచిపడినందుకు. మరి అదే కుజుడు వక్రించి శనిని కూడా చూస్తాడు. ఎక్కడ ఉంటాడు శని? 11వ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్. సో వ్యాపార సంబంధించిన ఎక్కడికైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, లేనట్లయితే ఒక్కోసారి చూడండి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తుంటారు సరదాగా అందరూ కలిసి, అలాంటిది ఏదైనా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు, అందులో ముఖ్యంగా జల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఎందుకంటే జలరాశుల్లో ఉన్నటువంటి కుజుడు వీక్షించి చూస్తున్నాడు. ఎప్పుడైనా ఈ పాపగ్రహాలు జలరాశుల్లో ఉన్నప్పుడు దాని ప్రభావాన్ని పెంచుతూ ఉంటాయి. మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం 10 నెలల క్రితం, రాహువు జలరాశుల్లోకి వస్తున్నాడు, జలప్రలయాలు వస్తాయని. ఎందుకంటే జలరాశుల్లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మరి ఇక్కడ మంచి కూడా అన్నారు కదా, ఏమిటంటే ఆ మంచి ఏమైనా ఉంటుందా అంటే, ఇక్కడ రవి ఎప్పుడైతే మనకి తులారాశిలోకి సంచరిస్తాడో, అంటే పర్టికులర్గా ఈ అక్టోబర్ 16 నుంచి నవంబర్ 16 సమయంలో గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 16 నుంచి నవంబర్ 16 మధ్యలో రవి తులలోనే ఉంటాడు. ఎప్పుడైతే తులారాశిలో ఉంటాడు రవి, ఆ సమయంలో ఈ కుజుడి యొక్క దృష్టి రవి మీద పడ్డందుకు పార్ట్నర్స్ వల్ల కానీ లేకపోతే జీవిత భాగస్వామి వల్ల కానీ ఒక గొడవలాగా జరిగి మళ్ళీ అది మంచిగా, అంటే కొంత స్ట్రెస్ ఉంటుంది ఆ పార్ట్నర్స్ బిజినెస్లు అండ్ అలాగే సంతాన సంబంధించినటువంటి విషయాలు. ఒక్కోసారి చూడండి, అమ్మ సంతానం ఇంకా కలగరన్నారండి కానీ ఏంటో లక్కీగా అయింది అంటూ ఉంటాం. లేదా రాజకీయ సంబంధించిన, ఎందుకంటే పంచమాధిపతి నీచభంగ రాజ్యంలోకి వెళ్ళాడు అక్కడ, కాబట్టి మేషం వారికి సడన్గా ఏదో ఒక అంటే ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత రావడం వల్ల మీరు దాని ద్వారా మీరు హైలైట్ అవ్వడము మేషం వారు పర్టికులర్గా ఇట్లాంటివి చూపిస్తున్నాయి. Because of పంచమం ఈ సంతానాన్ని, ఫ్రెండ్స్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క ప్లానింగ్ని, మరియు అదేవిధంగా రాజకీయ సంబంధించిన విషయాల్లో సడన్గా ఒక మిరాకిల్ లాగా జరిగేటువంటి యోగాన్ని ఇస్తాడు అక్కడ రవి. కాబట్టి ఈ జాగ్రత్తలు ఇవి తీసుకోవాలి. మరి రెమెడీ ఏం చేసుకోవాలి? కుజుడు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వీలైతే రవిగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక మనము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా తెలుసుకుందాం.